పెన్షనర్స్ వారి జీవితం మొత్తం గవర్నమెంట్ సేవకు ధారపోసిన తరువాత వయసు మళ్లీ వృద్ధాప్యంలో ఇచ్చే పెన్షన్ ఎవరి భిక్ష కాదని, అది పెన్షనర్ల హక్కు అని A P state government pensioners association అధ్యక్షులు మార్కొండారెడ్డి వెల్లడించారు. tirupati press clubలో ఆదివారం మీడియా సమావేశంలో అసోసియేషన్ మార్కొండారెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదిహేడవ తేదీన మంగళవారం ఉదయం పది గంటలకు స్థానిక Narasimhatheertham road L I C building Indian gas godown ప్రక్కన ఉన్న ఆఫీసర్స్ క్లబ్ నందు భారతీయ పెన్షనర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు పిలుపునిచ్చారు. ప్రభుత్వ పెన్షనర్లు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, పెన్షనర్లకు వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగు ముందు పెన్షన్లకు నామ నామకే వాస్తే అయితే నామమాత్ర పెన్షన్లు ఉండేటివి. దీన్ని ఒక సివిల్ ఆఫీసర్ డికే నకారా గారు, నకారా అనే సివిల్ ఆఫీసర్, ఆయన రిటైర్డ్ అయిన తర్వాత సుప్రీంకోర్టులో కేసు వేసి పెన్షన్ అనేది అది దయాదాక్షిణ్యాలతో ఇచ్చేది కాదు, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుత్వోద్యోగం ప్రభుత్వ సర్వీసులు పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత గౌరవప్రదమైన పెన్షన్ రావాలని చెప్పేసి సుప్రీంకోర్టులో పిల్లు వేసిన దానివల్ల అప్పట్లో మన డివై చంద్రచూడ్ గారు, చంద్రచూడ్ అప్పుడు జడ్జి గారు ఉన్నారు, సుప్రీంకోర్టు జడ్జి గారు, ఆయన ఈ కేసులంతా విచారించి సుదీర్ఘంగా పరిశీలించిన తర్వాత పెన్షన్ అనేది ప్రభుత్వ ఉద్యోగులు పదవి విరమణ పొందిన తర్వాత వాళ్ళకు అది హక్కుగా రావాలే కానీ వాళ్ళకి దయాదాక్షిణ్యాలతో ఇచ్చేలేదు. కానీ అప్పటి నుంచి కూడా మాకు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పెన్షన్ అంటే బేసిక్ పెన్షన్, డిఏ ఇలా దేని రావడం వల్ల ఇప్పుడు పెన్షన్లు అందరూ గౌరవంగా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆ దినాన్ని పురస్కరించుకొని ప్రతి ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తేదీన జాతీయ పెన్షన్స్ దినోత్సవం అనే కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఇది దేశవ్యాప్తంగా ప్రతి పెన్షన్స్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహిస్తారు. అదేవిధంగా మేము ఈ ఈ నెల పదిహేడవ తేదీ మంగళవారం నాడు ఉదయం పది గంటలకు తిరుపతి నరసింహతీర్థం రోడ్డు అంటే మన గ్యాస్ గోడౌన్ పక్కన ఉండే ఆఫీసర్స్ క్లబ్ సమావేశ మందిరంలో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.
అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము డిసెంబర్ సెవెంటీన్త్ పెన్షనర్స్ డే ఉత్సవాన్ని జరపడం జరుగుతుంది. దానికి మేమందరం కూడా మామూలుగా ఎమ్మెల్యే, ఎంపీ, మళ్ళా ఎమ్మెల్సీ వీళ్ళందరితో పాటు అధికారులను కూడా ఆహ్వానించి సీనియర్ పెన్షనర్స్ని సన్మానించడం అనేది ఒక కార్యక్రమంగా జరుగుతూ వస్తూ ఉంది. ఈ అంశం ప్ర సభ్యుల దగ్గరికి వెళ్ళటానికి ఓ రెండు రోజులు ముందుగా ఈ సమావేశం పెట్టుకోవటం ద్వారా రేపటికి కనుక వాళ్ళకి news వెళ్ళగలిగినట్లయితే సభ్యులందరూ కూడా మేము కమ్యూనికేట్ చేసాము, ప్రెస్ ద్వారా కూడా అది రిలీజ్ అయిందంటే మాకు కొంత మా మొబిలైజేషన్కు సహకరించినట్టు ఉంటుంది. కాబట్టి ప్రెస్ పీపుల్ అందరూ కూడా ఈ అంశాన్ని రేపు వచ్చే పేపర్లో కవర్ అయ్యే విధంగా చేశారంటే మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. అట్లాగే సీనియర్ పెన్షనర్స్ అయినటువంటి రిటైర్డ్ డిఎస్పి లక్ష్మీరెడ్డి గారు, retired principal Ravindranath, retired T T D agriculture D D agriculture B Sivasankar గారు, రెడ్డప్పరెడ్డి రిటైర్డ్ లెక్చరర్ గారికి, Lakshmipathi veterinary department, B V Subbareddy deputy director endowment, Susheela veterinary department, Shrimati Y Govindamma family pensioner, Pothappa retired D S P, Mohan Reddy గారు retired circle inspector, A Harikrishna Reddy గారు రిటైర్డ్ ఆర్జేడి జై, వీళ్ళందరికీ కూడా సీనియర్ పెన్షనర్లుగా వాళ్ళందరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో మీ అందరి సహకారాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం.